So ఈ సంఘానికి హయ్యెస్ట్ చదువుకుంది నువ్వే.
అంటే పిల్లల్ని చదివిస్తున్నాను ఇక్కడ అందరినీ.
నీకు ఎంతమంది పిల్లలు?
సంఘం మొత్తానికి ఆల్రెడీ చదివిస్తూనే ఉన్నాం. రంగాసూరులో అన్నయ్య దత్తత తీసుకున్నప్పుడు అన్నయ్య చాలా మంది పిల్లలు ఉంటారండి, దాదాపు నూట యాభై మంది పైన ఉంటారు.
సంఘం మొత్తానికి పిల్లలు ఎంతమంది ఉన్నారు? వాళ్ళన్నా చదువుకుంటున్నారు బాగా?
చదువు
ఈఎం రంగా స్కూల్ అని.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు చదువుతున్నారు?
ఉన్నారు. ఇప్పుడు సెవెంత్ కూడా ఉన్నారు, ఎయిత్ ఉన్నారు. మా అబ్బాయి అయితే IT ఏడు చదువుకుని ఐటీకి వెళ్ళి సెటిల్. ఇంకా అలానే పిల్లలు ఆల్రెడీ ఆర్ఆర్పేటలో స్కూల్లో కూడా ప్రైవేట్ స్కూల్లో జనసేన ద్వారా చేస్తాము.
ఇప్పుడు తక్షణ కార్యక్రమం ఏంటంటే మీ సమస్యలు చెప్పండి, నేను చెప్తా.
కింద నుంచి మాకు మెట్లు మార్గం ఈ రోడ్డు ఇక్కడ ఊరికి అన్నయ్య కొండన్న ఆ రోజు లేపించాడండి, అంతేనండి.
ఇప్పుడు నేను వచ్చిన పెట్టానా?
అదే సార్, మనం వేయించింది ఎస్టీ సప్లాన్ నుంచి వేయించాం సార్.
కాకపోతే ఇక్కడి నుంచి మాకు రోడ్డు లేకపోవడం వల్ల మనిషి చనిపోయినా సరే కనీసం రోడ్డు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. ఉన్న స్థలాన్ని ఆల్రెడీ వైసీపీ నాయకులు కొంతమంది నా మీద ఖచ్చితం, ఎందుకంటే అంటే కొండన్నతో ఉన్నానని టవల్ కప్పుకోవడానికి బలవంతం చేసి పూర్తిగా తీసేశారు.
ట్యాంక్ ట్యాంక్ కానీ తీసేసుకున్నారు.
ఇప్పుడు వాళ్ళు ట్యాంక్ కట్టించేస్తున్నారు.
వాళ్ళు పిలిచినా వెళ్ళలేదు సార్ మనవాడు, మన దానిలోనే ఉన్నాడు.
కానీ మేమైతే ఒకటే అనుకున్నాం, ఎట్టయితే అట్టయిద్ది, నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఎటు మందే గవర్నమెంట్, అప్పుడు చేపించుకుందాం అని ఆలోచన అన్నయ్య ఒక భరోసా ఇచ్చాడు. అదే ప్రకారం నేను నుంచొని ఉన్నా ప్రస్తుతానికి.
మీకు ఒక ప్రశ్న అయ్యా.
సార్
ఇప్పుడు ప్రస్తుతానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఎవరు ఎప్పుడన్నా వచ్చారు ఇక్కడికి?
జగన్మోహన్ రెడ్డి గారు లేదు సార్, ఎల్లంపల్లి గారే రా
అతను ఎడిపోయాడో మనకు అనవసరం. వ్యక్తిత్వం ప్రకారం అతను ఎప్పుడన్నా వచ్చాడు ఇక్కడికి?
లేదు సార్.
తెలియదు సార్, ఆయన ఎలా ఉంటాడో కూడా తెలియదు మనకు.
టీవీలో చూడటమే.
టీవీలో చూడటమే.
సార్ మాకు తెలిసిందల్లా మా కొండన్న సార్ ఓపెన్ చెప్తున్నాగా, అది మాకు ఏదైనా మాకన్నా ఆయన ఆఫీస్ కాడికి వెళ్తాము,
కావాలని వేరే స్థలాలు రెండు ఉంటే వాటిని వదిలేసి మేము ఏదైతే బాగు చేయించామో స్వచ్ఛందంగా వీళ్ళందరినీ పనులు మానిపించి మెటీరియల్ అంతా మేము పైకి మోసుకొచ్చి కమ్యూనిటీ హాల్ ఫౌండేషన్ వేసాం సార్, పిల్లర్లో లేపి దాన్ని పగలగొట్టి వేరే స్థలం ఆల్టర్నేటివ్ ఉన్నా కానీ కావాలని దీన్ని తీసుకున్నారు. వీళ్ళంతా వన్ సైడ్ ఉంటారని.
అదే సరే, మీకు తాగునీరు, ఇల్లులు, ఇంట్లో అంటే డ్రైనేజీ చేసి శుభ్రంగా ఉంటాం మీకు నేర్పించడం ఒకటి ముఖ్యం. ఐదు ఏర్పాట్లు చేసి ఇప్పుడు వాళ్ళు ఎవరో లైట్లు మోడల్కి పెట్టి చూపించినట్టున్నారు మీకు కొండ చెప్తే.
చూపించాము
అవి మేము అధికారంలోకి వచ్చినా నన్ను చేయమనమని చెప్తున్నాడు కొండ.
సరే.
తప్పకుండా అవి చే చేసి తీరుతాం అధికారంలోకి వచ్చినాక. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి మేము ఏది చేయకూడదు, చేయలేము.
అవును సార్,
ఆయన ఏదో మోడల్ కింద చేయించినట్టున్నారు. ఓకే. రెండోది ఏంటంటే ఇప్పుడు మీకు నూట యాభై మంది పిల్లలు ఉంటే ఆ పిల్లల చదువుకి ఇమ్మీడియట్గా ఈ కోడ్ అయిపోగానే నేను వాళ్ళకి చదువుకి ఎట్లా చేయాలి ఏమిటి, వంద రూపాయలు చదువు ఖర్చు అయితే ఎనభై రూపాయలు నేను వేరే చోట ఇప్పిస్తా చెప్పి, ఇరవై రూపాయలు మీకు మీకు ఓనప్ ఉండాలి కదా, ఓనర్షిప్ ఉండాలి కాబట్టి వంద రూపాయలు బిల్లు కట్టాలంటే, ఫీజు కట్టాలంటే ఇరవై రూపాయలు మీరు కట్టండి, ఎనభై రూపాయలు నేను కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎవరికన్నా చెప్పి నేను చేపిస్తాను.
అవును సార్,
వాళ్ళని చదివిస్తే మీ వయసు పెరిగేటప్పటికి వాళ్ళు చేతికి వస్తారు, మీ జీవితాలు బాగుపడతాయి. అర్థమైందా? ఐదు సంవత్సరాలకు ఒకసారి మన భారత రాజ్యాంగం ప్రకారం కల్పించిన ఓటు హక్కుని మీరు జాగ్రత్తగా ఆచితూచి మా ధర్మం ప్రకారం మేము అడుగుతున్నాం, కమలానికి సైకిల్కి మాత్రమే ఓటు వేయండి.
సార్.
వేసి అత్యంత మెజార్టీతో గెలిపించి ఆ తర్వాత నన్ను సేవకుడిలాగా వాడుకోండి.